తెలుగు ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి కుమార్తె కల్వకుంట్ల కవిత గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఆమెని పార్టీ నుండి సస్పెండ్ చేసినట్లుగా, ఆమె వేరే పార్టీ పెడుతుంది అన్నట్లుగా వార్తల్లో కానీ దినపత్రికల్లో కానీ మనం చూస్తున్నాం. ఇది అంతా అవాస్తవం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలని కల్వకుంట్ల చంద్రశేఖరరావు మైండ్ డైవర్ట్ చేయడం కోసమే ఈ చేస్తున్నటువంటి పొలిటికల్ మైండ్ గేమ్ అని నేను ఈ సోషల్ మీడియా ద్వారా తెలుగు ప్రజలకు నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా కల్వకుంట్ల కవిత గారు మొన్న పేపర్లో చూసినట్లయితే కాళేశ్వరం కుంభకోణం విషయంలో హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళిద్దరే చేసిరు అని పేపర్ ప్రకటనలో వచ్చింది. అంటే దీని అర్థం ఏంటి? హరీష్ రావు, సంతోష్ రావు చేసినారు అంటే కేసీఆర్ తన తండ్రి మంచోడు అనే కదా అర్థం. ఈమె స్టెప్ ఈ రకంగా ఉంటే ఇక కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి రాని అటువంటి రాజకీయ పరంగా రాని అటువంటి లలిత కళలు ఉండవు. ఆయన అన్ని రకాల ఎత్తులు వేస్తాడు. ఎందుకంటే ఈ రకంగా బిడ్డని సస్పెండ్ చేసినట్టుగా, ఆమె కొత్త పార్టీ పెట్టినట్టుగా బయటికి వెళ్ళగొట్టి ఏదో చేస్తే ఏంటంటే తెలంగాణ ప్రజల మైండ్ సెట్ మొత్తము వీళ్ళ వెలమ ఖాందాన్ గురించి మాట్లాడు కోసమే ఆలోచన పెడతారు, దృష్టి పెడతారు. ఇది కేసీఆర్ గారు ఆడే మైండ్ గేమ్. ఇది అంతా వాళ్ళ కల్వకుంట్ల ఖాందాన్ తెలుగు ప్రజలను, ముఖ్యంగా తెలంగాణ ప్రజలను తెలంగాణ ప్రజల మైండ్ డైవర్ట్ చేయడం కోసమే తప్ప మరొకటి కాదు అని ఈ సోషల్ మీడియా ద్వారా తెలుగు ప్రజలకు తెలియపరుస్తున్నాను. కాకపోతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి రానటువంటి లలిత కళలు లేవు, అది వాస్తవమే. కానీ ఆయన దురదృష్టం ఏంటంటే అతనికంటే పై ఎత్తుగా ఆలోచించే విధంగా ఈరోజు తెలంగాణ ప్రజలు చాలా తెలివిమంతులు అయ్యి పసిగట్టే విధంగా ప్రతి ఒక్క పొలిటికల్ నాయకుని మాటలు, విధానాలు, పోకడని ఎప్పటికప్పుడే అర్థం చేసుకునే విధంగా తెలంగాణ ప్రజలు ఉన్నారు అని ఈ రాజకీయ నాయకులకు, అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ సీఎం గారికి, కల్వకుంట్ల ఖాందాన్ కేటీఆర్, కవిత గారికి ఈ సోషల్ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. మీ రాజకీయ ఎత్తుగడలు, మీ రాజకీయ చదరంగం ఆటలు తెలంగాణ ప్రజలు ఎప్పటికప్పుడు అర్థం చేసుకొని మీ జిమ్మిక్కుకు పై జిమ్మిక్కుగా ఆలోచించే విధంగా ఈరోజు తెలంగాణ ప్రజలు ఉన్నారని, ఈ సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తూ, మీరు ఎన్ని నాటకాలు ఆడినా, ఏ విధంగా తెలంగాణ ప్రజల మైండ్ డైవర్ట్ చేయాలన్నా అది మీ నుంచి కాదు, అది అసాధ్యమని ఈ సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా తెలుగు ప్రజలారా ఆలోచించండి, నేను చెప్పేది వాస్తవమో కాదో మీరే ఆలోచించండి. ఎందుకంటే షర్మిల బాణం పోయింది, ఈరోజు కవిత బాణం వచ్చింది. షర్మిల బాణం తెలంగాణలో ఉండే, మళ్ళీ ఆంధ్రాకు వెళ్ళిపోయింది. ఇప్పుడు కవిత బాణం అనే విధంగా తెలంగాణలో ఈమె రాజకీయము చేస్తుంది. ఇదంతా నేను ఏమనుకుంటున్నానంటే, ఇదంతా ఆట ఆడించేది దీనికి కథ, కర్మ, క్రియ అన్నీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే అని నేను ఈ సోషల్ మీడియా ద్వారా తెలుగు ప్రజలకు తెలియపరుస్తున్నాను.